వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి శ్రీ కోదిరి నామ సంవత్సరం ఆషాఢ మాసంలో జులై ఇరవై నాలుగవ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది అని పండితులు చెబుతున్నారు ఈ చతుర్థి బుధవారం రోజున వచ్చింది బుధవారం అంటేనే వినాయకుడికి ఇష్టమైన రోజు మన హిందూ మతంలో బుధవారం రోజున చతుర్థి వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు సంకటహర చతుర్థి బుధవారం రోజున రావడం చాలా అరుదుగా జరుగుతుంది సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది రోజు చేసే పూజలు కన్నా ఈ చతుర్థి రోజున చేసే పూజకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు అంటున్నారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి ఇలా పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమన్నా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేయండి మీ పూజ గదిని కూడా శుభ్రం చేసి వినాయకుడి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి ఈరోజు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి తరువాత దీపపు కుందిలో నువ్వుల నూనెను పోసి అందులో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి దీపం వెలిగించిన తరువాత దీపం దగ్గర రెండు పువ్వులను పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని అంటారు దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు గణపతిని అలంకరించుకున్న తరువాత గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి రెండు ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు పదకొండు రూపాయి బిల్లలను పెట్టి ముడుపు కట్టాలి ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ గణేశాయనమ అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టాలి ఈ ముడుపును స్వామివారి పటం ముందే పెట్టాలి గరిక అంటే గణపతికి చాలా ఇష్టం గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాలి మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఇరవై యొక్క గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు యాలుకులను వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోండి పూజ పూర్తయిన తరువాత ఈ యాలకులను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలకులు బాగా పనిచేస్తాయి చతుర్థి రోజున వినాయకుడికి పెట్టవలసిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు ఉండ్రాళ్ళు జామ పండ్లు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు నివేదించండి ఇవేమీ పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించండి ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకొని పూజను ముగించాలి పూజ పూర్తయిన తరువాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి ఈ చతుర్థి రోజున ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి సాయంత్రం కూడా పూజ చేసేవాళ్ళు మరలా తలస్నానం చేసి మీరు ఉదయం కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవుడికి పరమాన్నం తయారు చేయాలి సాయంత్రం ఏడు గంటలకు పూజ గదిలో దీపం వెరిగించి మీరు తయారు చేసిన పరమాణాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోవాలి సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ విధంగా వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ రోజున ఇంట్లో పూజ చేసే చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు మంచం మీద కూర్చోకూడదు చతుర్థి రోజున గణపతి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని కట్టుకుంటారు ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తరువాతే ఉపవాసం విరమించాలి ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోండి ఇలా చేస్తే ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది ఈ శక్తివంతమైన రోజున అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు అంటున్నారు మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతీ నెలలో వచ్చే సంకట రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు ఈ విధంగా చెయ్యలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరి కాయను కొడితే చాలు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి